ఉపనిషత్తు నేర్చుకోవాలంటే నువ్వు ఉపవసించాలి, ఉద్యమించాలి. ఉపవసించాలి అంటే ఏంటి? ఉపనిషత్తు అంటే ఏంటి? గురువుకి అత్యంత దగ్గరగా ఉండి, ఇది మనం ఇంతకు ముందు కూడా ఈశావాస్య ఉపనిషత్తులో ఉన్నప్పుడు చెప్పుకున్నాం, అత్యంత దగ్గరగా ఉండి ఆయనకు అనేక రకాలైన సేవలు చేస్తూ ఆయన మన్నలను పొందుతూ ఆయన దగ్గర కింద కూర్చుని ఆయనను పై స్థాయిలో కూర్చోబెట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి విద్య ఉపనిషత్ అని. ఉపనిషత్ అంటే అది మీనింగ్. ఉప నీ, ఉప అంటే దగ్గరగా, నీ అంటే కింద దగ్గరగా, షత్ కూర్చుని నేర్చుకునేటటువంటి విద్య ఉపనిషత్తు. అట్లాగే ఈ ఉపనిషత్తు నేర్చుకోవడం అంటే మన వల్ల అవుతుందా అండి? ఎస్, కాదండి. ఎందుకంటే ఇక్కడ నన్ను క్వాలిఫికేషన్స్ అన్నీ మనకి లేవు. అట్లాగే తర్వాత ఉపనిషత్తు నేర్చుకోవాలంటే ఉపవసించాలి. ఉపవసించాలంటే ఏంటి? ఆ భగవంతుడికి అతి దగ్గరగా కూర్చోవటం మొదట నేర్చుకోవాలి. అతి దగ్గరగా కూర్చోవడం అంటే భగవంతుడికి అతి దగ్గరగా ఎట్లా కూర్చుంటామంటే, ఆశ్రమంలో కూర్చున్నాం భగవంతుడి దగ్గరే, ఇక్కడ అన్ని బోల్డ్ విగ్రహాలు ఉన్నాయి, అక్కడ కూర్చుంటున్నాం కదండి, అంటే మనం భగవంతుడి దగ్గరే కూర్చున్నాం. నో నో నో, అది కాదు. ఇక్కడ ఉపవసించటం అంటే ఉప అంటే దగ్గరగా, వసించు. దేనికి వసించాలి? ఈ నీ అంతరంగంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ దగ్గర. ఉపవాసం అనగానే మనం ఏమనుకుంటున్నాం? ఆహారం భుజించకుండా ఈరోజు నేను ఫాస్టింగ్ అండి అని అనుకుంటా. ఆ ఫాస్టింగ్ గురించి కాదు. ఉపవసించటం అంటే ఆ పరమాత్ముడికి అత్యంత దగ్గరగా మనం కూర్చున్నప్పుడు ఉపవసించినట్లు లెక్క. ఎప్పుడైతే ఉపవసిస్తామో మనకి ఉపనిషత్తు అర్థమవుతుంది.